Hi friends, welcome back to my channel. మామిడికాయతో పులిహోర ఎప్పుడైనా ట్రై చేశారా? దీనికోసం ఒక పుల్లటి మామిడికాయ కావాలి, దాన్ని తురుముకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని గ్రౌండ్ నట్స్ వేయించుకొని పక్కకు తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. తర్వాత తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసుకోవాలి ఫ్రెండ్స్. 2-3 మినిట్స్ కలుపుకున్న తర్వాత దానిలో కొంచెం సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు ఇందులో. తర్వాత చూసినట్లయితే ఆ మామిడికాయ అనేది బాగా మగ్గిపోయింది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక వైట్ రైస్ యాడ్ చేసుకోవడమే. కొంచెం సాల్ట్ టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ముందు తీసి పెట్టుకున్న వేరుశనగ విత్తనాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల వేరుశనగ పప్పులు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అంతే అయిపోయిందండి, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. దీన్ని పప్పుల పొడి అంటారు కదా, ఫ్రై తాలింపులో వేసుకునేది, దాంతో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది, super taste.